హాయ్, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to my channel సీతమ్మగారిమనవరాలుmsailu Sailu vlogs. Today video అయితే మంగళవారం రోజు తీసుకు తీసిన వీడియో అనమాట. నిన్న పార్థవలింగంది చూసారు కదా, ఇంకా అదైతే నైటే కదిపేసుకుంటాము. నెక్స్ట్ నుంచి మంగళవారం, అలాగే రేపు తద్దులు చాలామందికి ఉన్నాయి కదా, అలాగే మాకు తద్దులు తీర్చుకుంటున్నాము. అదంతా పెద్ద స్టోరీ, ఇప్పుడు తీర్చుకోవడం ఏంటి పిల్లలు ఎదిగాక అని అనకండి, అదంతా పెద్ద స్టోరీ. సరే, ఇప్పుడైతే తీసుకుంటున్నాము. ఇప్పుడైతే ఉత్తిపొద్దు ఉండమన్నారు పంతులు గారు, ఇప్పుడైతే ఉంటున్నాను అనమాట ఈ సంవత్సరం ఫస్ట్. అలాగే అంద గోరింటాకు కూడా పెట్టుకున్నాము, ఈరోజు ముందు రోజే పెట్టుకోవాలని చెప్పారు. అయితే ఇంకా హరిణి నేను అయితే గోరింటాకు పెట్టుకున్నాను, అది లాస్ట్లో అయితే మీకు వస్తుంది. ఈరోజు మార్నింగ్ అయితే ఇంక ఇలా చేసుకున్నాక పిల్లలకైతే ఇడ్లీ చే పల్లీ చట్నీ చేసాను, అందరికీ టిఫిను. ఇంకా నానమ్మ కూడా హెల్ప్ చేసింది. మార్నింగ్ నేనైతే సిక్స్కి లేసాను అనమాట. సిక్స్ సిక్స్కి లేసాను, నానమ్మ ముందే లేచి బయట అయితే తుడిచేసింది. ఆ తర్వాత నేను కల్లాపేసి ముగ్గు అయితే పెట్టేశాను. అది అయిపోయిన తర్వాత ఇంక ఇక్కడ స్నానం చేసి వచ్చి ఇక్కడ వెలిగించుకుంటున్నాను అనమాట. ముందు గడ అదే తులసమ్మ దగ్గరే వెలిగించుంటాను తెలుసు కదా మీ అందరికీ. ముందుగా తులసమ్మ దగ్గర అయితే వెలిగించుకున్నాను. ఆ తర్వాత ఇక్కడికి వచ్చి గుమ్మం దగ్గర చెంబు అయితే రాగి చెంబుతో నీళ్ళు అయితే పెట్టుకున్నాను. ఇక్కడ ఇంకా అక్కడ పెట్టుకొని వచ్చి ఇక్కడేమో చరణ్ ఇంకా దేవుడి మందిరం అయితే పువ్వులు అవి తీసి ఇక్కడ క్లీన్ చేసుకుంటున్నాడు. మీ మేమే చెయ్యాలి నువ్వే చెయ్యాలి అన్నది ఏమి ఉండదు, మా ఇంట్లో అందరం చేసుకుంటాం పని అనేది. అయితే ఇంకా నెక్స్ట్ ఇక్కడ బయటికి మట్టి ప్రమిద పెట్టాను అనమాట. అందులో ఇంకా ఒక దాంట్లోనే రెండు ఒత్తులు వేసి ఇంకా అటు ఇటు మళ్ళీ అలా కాకుండా, అంటే ఇప్పటికే లేట్ అయిపోతుంది కదా, పిల్లలకి టిఫిన్ అది చేయాలని ఇంకా అందులోనే రెండు ఒత్తులు అయితే పెట్టేసి బయట గుమ్మం దగ్గర అయితే వెలిగించుకుంటున్నాను. అక్కడ వెలిగించేసాక అప్పుడు చరణ్ ఈ సైన్యములు అయితే వెలిగించుకుంటాడు. ఇదిగోండి, నిజంగా దీపం వెలిగిస్తే నాకు ఆ దీపం వెలుగు అంటే చాలా అంటే చాలా ఇష్టం. అలాగే ఇంకా ఇక్కడ పసుపు కుంకుమ అక్షింతలు వేసుకోవాలి. దీపం వెలిగించాక రెండు చిప్స్ కూడా పెట్టాలి నైవేద్యంగా కంపల్సరీ. ధూపం ఇవ్వాలి. ధూపం ఇచ్చి హారతి ఇచ్చిన తర్వాత ఇంకా లోపలికి అయితే వెళ్దాము. ఇంకా నా పూజ అయితే ఇక్కడితో అయిపోయింది. ఇంకా నెక్స్ట్ చరణ్ వాళ్ళ డాడీ చేసుకుంటారన్నమాట. హరిణి అయితే ఈవినింగ్ పెట్టుకుంటాను అది, అంటే ఇంకా మేము పెట్టేసుకున్నాం కదా, హరిణి అప్పుడే స్నానం చేసి వచ్చింది. ఇంకా ఇంకా అందుకని ఇంకా మేము ముగ్గురం అయితే పెట్టేసుకున్నాము. లాస్ట్లో ఈరోజు హరిణి చేసింది స్నానం. ఇంకైతే ఇక్కడ హారతి ఇచ్చేసాక గడపకి ఇక్కడితో అయితే ఇంకా ఇక్కడ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ఇంకా మీకు తులసమ్మ దగ్గర చూపిస్తున్నాను. అప్పుడు ఆయన తీయలేదు వీడియో.
ఇక్కడ వెలిగి చూపిస్తున్నాను అనమాట తులసమ్మ దగ్గర దీపం. ఈ పువ్వులు కూడా చరణే అక్కడికి వెళ్ళి ఇక్కడ పక్క వీధిలో ఉంటే అక్కడికి వెళ్ళి తెచ్చాడు పొద్దుటెళ్ళి. ఇక్కడ మా మా చెట్టుకైతే వైట్ మందారం అయితే పూచింది ఈరోజు. అంటే ఇంకా తెల్లారితేనే అది వైట్ బాగా విడుస్తుంది అని తెలుసు కదా అందరికీ. కొంచెం తెల్లారిన తర్వాత అది పువ్వు అనేది విడుస్తుంది అనమాట. ఇక్కడైతే ఇంకా చరణ్ అయితే ఈ సంజయమూల వెలిగించుకుంటున్నాడు, వెలిగించేసుకున్నాడు. ఇంకా దండం పెట్టుకుంటున్నాడు అనమాట. అయితే ఇంక నేను ఇంకా దేవుడి దగ్గర అయితే పువ్వులు అవి సర్దేసి ఆయనకి దీపారాధన అది అక్కడ పెట్టేసి రెడీ చేసి ఇచ్చేసాను. ఇంకా ఆయన అయితే పెట్టుకుంటారు. నిజంగా శుభ్రం చేశాక మందిరం ఇంకా క్లీన్గా బాగా అనిపిస్తుంది. కానీ రోజు చేయలేం కదా, బాగా అనిపిస్తుంది. విగ్రహాల్లో కళ కానీ అన్నీ కానీ బాగా అనిపిస్తుంది కదండి. ఇక్కడ కుండ కూడా నేను మళ్ళీ మామూలుగా పెట్టేసుకున్నాను, అంటే క్లీన్ చేసి మళ్ళీ కొత్తగా పెట్టుకున్నట్టుగా పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా ఈ పువ్వులు అయితే ఎన్నాళ్ళు అవుతుందని పెట్టి మినిమము వన్ ఇయర్ అయిపోతుంది ఈ పువ్వులు ఎట్టి. ఇంక ఇక్కడ పక్క వీధిలో ఉండేసరికి మాకు అక్కడ పెద్ద పెద్ద చెట్లే ఉన్నాయి. అయితే ఎవరు కూడా ఏమనట్లేదు, చాలామంది వచ్చి పట్టుకెళ్తున్నారు. అయితే అక్కడికి వెళ్ళి తెచ్చుకుంటున్నాం అన్నమాట. ఈ వెనకాల సౌండ్స్ వేస్తే పట్టించుకోకండి దయచేసి, సౌండ్స్ వస్తున్నాయని. నేను వాయిస్ అంటే బయట ఇస్తున్నాను, లోపలేమో టీవీ సౌండ్ వస్తుంది, అదైతే ఇంకా కాపీరైట్ వస్తుంది. ఇంకా సరే అని ఇంకా బయట కూర్చొని ఇస్తున్నాను అనమాట. మా నాన్నమ్మతో ఒక వీడియో చేద్దాం అనుకుంటున్నాను, అది అలా డిలే అయిపోతుంది. చెయ్యాలి ఒక వీడియో, హరిణిని నానమ్మని పెట్టి వీడియో తీస్తాను. ఇక్కడ హరిణి అయితే ధూపం ఇవ్వడానికి అవి కాలుస్తుంది అనమాట, ఏంటి కొబ్బరి చిప్పలు. నేను టిఫిన్ రెడీ చేస్తున్నాను. ఇంకా వీళ్ళందరూ స్నానం చేస్తారు కదా, ఇంకా ఆవిడి ఆవిరి కుడుమును ఇడ్లీలు అనమాట. పల్లి చట్నీ అయితే చేశాను, పాలు కాసి నానమ్మకైతే టీ ఇచ్చేసాను, అంబలి కూడా కాసాను, అంబలి ఇడ్లీ అంతే. ఇంకా ఇంకా అందరిది అయిపోయిన తర్వాత అంబలి అయితే ఇచ్చేసాను. ఇంకొకరి తర్వాత ఒకరు ఇంకా కూర్చొని ప్రశాంతంగా అయితే, అంటే నానమ్మ ఉండడం వల్ల పొద్దున్నే కొంచెం హెల్ప్ చేసింది కాబట్టి ప్రశాంతంగా చాలా రోజుల తర్వాత అంబలి తాగాము, తాగాను నేను. లేదంటే హడావిడిలో ఎప్పుడు తాగుతానో నాకే తెలీదు. ఇంక ఇక్కడైతే ఇంక ఇల్లంతా ధూపం ఇచ్చేసి దేవుడి దగ్గర పెట్టేస్తాను. ఇంకా ఆయన అయితే అప్పుడు స్నానానికి వెళ్ళి వస్తారు, వచ్చి దండం పెట్టుకుంటారు.
ఇంకా ఇక్కడ నానమ్మ ఇంకా హనీకి జడలు కూడా నానమ్మ వేస్తుంది.
చట్నీ
అమ్మలు తాగుతుందని కాసేపు కూర్చుందనమాట.
తెలుగు వచ్చేసింది నవగానే చిన్నగా వచ్చేసింది.
హరిణి నవ్వగానే వెలుగు వచ్చింది కదా, అదే చెప్తాను ఇక్కడ.
ఎట్టాగే. పాప తీసిందా?
ఇంకా అయితే నానమ్మే జడేస్తుంది. ఈరోజు ఈ పని కూడా తగ్గిందనమాట, నాకు చాలా హెల్ప్ అయింది.
వీడియో పెట్టిన.
ఇంక ఇది అదేనమాట మన తనేనమాట మా నానమ్మ సీతమ్మ. సీతమ్మ గారి మనవరాలని నన్ను చిన్నప్పటి నుంచి అందరూ చాలా మట్టికి నేను తెలుసు అంటే సీతమ్మ గారి మనవరాలు, సీతమ్మ గారి మనవరాలు కాబట్టి అందుకే ఆ పేరు పెట్టాను అనమాట, సీతమ్మ గారి మనవరాలు అని.
పాలు గ్లాసులో తీసి దేవుడి దగ్గర నైవేద్యం. ఆ, ఇదేం పెట్టను, పొంగల్ మొత్తం.
ఎక్కువ నేను తెలిసిందైతే సీతమ్మ గారి మనవరాలు అనే కదా తెలుసు, అందుకని ఇంకా ఆ పేరు అయితే పెట్టుకున్నాను. ఇంకా నేను కూడా అమ్మలు తాగేస్తున్నాను ఇక్కడ
పోయే లేకపోతే పైన చేద్దాం.
అలా కూర్చొని. అలాగే సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ కూడా చాలా thanks అండి.
కడిగే.
ఇంక ఇంకా ఆయనైతే ఇక్కడ దండం పెట్టేసుకుంటున్నారు. రెడీ చేస్తాం కదా ఈరోజు నిత్య పూజ కాబట్టి ఇంక నార్మల్గా పాలు అయితే కాసుకున్నాం, డైలీ పొద్దుటే కాసుకుంటాం కదా. నేను నైవేద్యంగా పెట్టేసి బెల్లం పెట్టేసాము అంతే, అంతవరకే. ఇంక ఇక్కడ నాకు ఇడ్లీ అయితే అయిపోయింది. ఇడ్లీ అయిపోయిన తర్వాత నేనైతే పెట్టేస్తున్నాను పిల్లలకి. ఇంక పూజ కూడా అయిపోయింది అనమాట. కానీ ఇలా ప్రశాంతంగా పూజ చేసుకొని, పూజ చేయలేని రోజునైతే ఆ రోజంతా చేయలే చేయలేదన్న దాని మీదే ఉండిపోతుంది. చేసుకుంటే మాత్రం ఎంత ప్రశాంతంగా ఉంటుందో నిజంగానే. ఇక్కడైతే ముందు పిల్లలకి ఆయనకి పెట్టేస్తున్నాను. నానమ్మ అయితే తర్వాత తింటాను అన్నది. లోపల నానమ్మకి నాకు మళ్ళీ నెక్స్ట్ పెట్టాను అనమాట. ముందైతే వాళ్ళకి ఇచ్చేసాను. ఇడ్లీలు మామూలు రవ్వతో, ఇప్పుడు ఇడ్లీ రవ్వ బయట వస్తుంది కదా విడిగా, దానికన్నా లక్ష్మీదేవి బొమ్మ ఉండి వస్తుంది కదండి, దాంతో అయితే ఇడ్లీలు బాగుంటున్నాయి. రెండు తిన్నా కడుపు నిండిపోతుంది. అందరు ఎవరైనా ట్రై చేయాలనుకుంటే కనుక అదే ట్రై చేయండి. నేను ప్యాకెట్ కూడా ముందు ఒక we one week ఎన్నాళ్ళు అవుతుంది వీడియోలో పెట్టి, లక్ష్మీదేవి బొమ్మ ఉంటుంది కదా అదనమాట, అలాగని చెప్పినా ఇస్తారు. ఇంక నెక్స్ట్ అయితే రేపు తద్దులు కదా, తద్దులకి అదే ఉండ్రాళ్ళ తద్ది కదా, గోరింటాకు అయితే పెట్టుకున్నాం హరిణి నేను.
గోరిన్.
రేపైతే ఫాస్టింగ్ ఉంటున్నాను. మీలో ఎవరెవరు ఉంటున్నారో చెప్పండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. Thank you for watching అండి. ఉంటానండి, నమస్తే అండి, బాయ్ అండి. సర్వేజన సుఖినో భవంతు. శ్రీమాత్రే నమః.
కాదు.